ప్రభుత్వ పాఠశాలలో వంట చేస్తే తమకు మిగిలేది ఏం లేదని మహిళా సంఘాల సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలోని ప్రైమరీ స్కూల్ ఆవరణలో ఉన్నాం. వీళ్ళు ఎందుకు ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనేటువంటి వివరాలు తెలుసుకుందాం. అసలు ఏంటిదమ్మా పరిస్థితి, మీరు ఇక్కడికి వచ్చి ఎందుకు ఈ విధంగా కూర్చున్నారు?
సార్ మేము ఎందుకనంటే ఆరు నెలల నుంచొని మేము ఉద్దర కోట్ల దగ్గర ఉద్దర తెచ్చి పెడితే అక్కడ వాళ్ళు సామాన్లు ఇవ్వరు, ఇక్కడ వీళ్ళు ఇబ్బంది పెడతారు, తిన్నోళ్ళు మంచిగానే ఉంటారు. వేసిన బిల్లులు మళ్ళీ మూడు సార్లు, అది ఒకటేసారి కూడా కాదు, ఆ నెల అంతా బిల్లు మూడు సార్లు అయితే ఇచ్చేటోళ్ళు అకౌంట్ ఇచ్చి తీసి ఇచ్చిన వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడతారు. మళ్ళీ ఈ నెల వండితే ఈ నెల వాళ్ళది కాక మళ్ళీ మధ్యలో నెల వాళ్ళది కాక లాస్ట్ నెలకి ఎత్తాను. మరి ఇట్లా వీళ్ళు వీళ్ళు ఏమంటారు, వీ మాకు పడంది వాళ్ళకి ఎట్లా పడుతుందని వీళ్ళు ఇబ్బంది పెడతారు. ఇప్పుడు ఈ రకంగా వండిన బిల్లు మూడు తుణుకలు చేస్తాను. మాకు ఏది కూడా ఏది వస్తుందో తెలుస్తలేదు, ఏ అప్పు కట్టాలనో తెలుస్తలేదు, మాకు ఏది అనేది మాకు ఏం అర్థమవుతలేదు సార్. ఈ నెల వండినామంటే ఈ బిల్లు ఇంత అని చెప్పాలి, ఆ నెల ఒకటేసారి వేయాలి మాకు అంతే.
మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, మీకు ఎంత రావాల్సింది ఉంది?
మాకు మేమా మేము ఎంత పెట్టుబడి పెట్టినామంటే మేము పదిహేను వేలు దాకా పెట్టినాం. మాకు పదిహేను పొగ బిల్లు కాక ప పదిహేను వేలు దాకా పెట్టినాం ఈ చిన్నబడి. అయినా కూడా మాకు ఆడికాడికే వచ్చింది, మా కష్టం అంతా పోయింది.
రోజుకి ఎంత గిట్టుబాటు అవుతుందమ్మా మీరు ఈ వంట చేస్తే?
ఏం గిట్ మాకు ఆ రోజులలో ఒక యాభై అరవై డెబ్బై మిగిలేదు సార్, ఈ రోజులలో రూపాయి కూడా మిగలలేదు.
ఎన్ని ఏళ్ళని చేస్తారు మీరు?
ఇప్పుడు మేము ఎన్ని నెలల నుంచి అంటే ఇప్పుడు మూడు నెలల నుంచి చేస్తాను, మూడు నెలల నుంచి ఈ రకంగానే వచ్చేసింది.
మీ పరిస్థితి ఏంటమ్మా?
సార్ మేము నవంబరు, డిసెంబరు, జనవరి మూడు నెలలు వండినాం సారు. మూడు నెలల కాంచి వచ్చే నెలకు సంవత్సరం అవుతుంది మేము వండి. సంవత్సరం కానించి ఒక్క లంచ్ బిల్లు పడ్డది, ఒక్క లంచ్ బిల్లులా మళ్ళీ ఇంకెనిమిది వేలు ఆగినాయి. ఒక్క టిఫిన్ బిల్లు పడ్డది, ఇంకో రెండు నెలల టిఫిన్ బిల్లు పడాలి. హై స్కూల్ పెద్ద పెద్ద స్కూల్ హై స్కూల్ ఇంకా రెండు నెలల టిఫిన్ బిల్లు పడాలి, ఇంకా లంచ్ బిల్లుది ఇంకా సగం ఎనిమిది తొమ్మిది వేలు అవి పడాలి. ఏంటంటే మేము ఒక్కసారి పడాలి, మూడు నెలలు వండుతాం కాబట్టి పెట్టుబడి పెట్టి వండుతాను. ఏదన్నా ఉంటే ఒక్కసారి పడితే మేము ఖాతా కట్టుకుంటాం, ఏమన్నా కష్టపడి వండినందుకు మేము తీసుకుంటాం. కాబట్టి ఆ కొన్ని కొన్ని పడితే కొన్ని కొన్ని కూడా ఖాతాలు కూడా సరిపోవట్లేదు సారు. ఆడవాళ్ళు ఏమంటారు, ఇన్ని రోజులా ఇన్ని రోజులా అని మాకు దానికి వడ్డేస్తాను సారు. మాకు ఇంట్లో మిగిలింది ఏం లేదు, వచ్చింది ఏం లేదు. కాకపోతే మేము ఎవ్వరం మూడు నెలలు ఉంటే మూడు నెలలు మాకు ఒక్కసారి బిల్లు పడాలి. ఏమన్నా ఐదో పదో మిగిలితే మేము తీసుకుంటాం ఖాతా కట్టి. కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టి నెలల కొద్దీ ఖాతాలు వేసుడు అది మాకు కుదరదు సారు. మాకు కొంచెం దయచేసి మంచిగా మాకు బిల్లులు పడేటట్టు చేయాలి.
మీ సంఘంలో ఎంతమంది మహిళా సభ్యులు ఉన్నారు, ఎంతమంది వంట చేసారు, ఇంకెంత రావాలి మీకు డబ్బులు?
పన్నెండు మంది ఉంటారు. పన్నెండు మంది అంటే కొంతమంది ఊళ్ళో పొంటి ఉంటారు. ఉన్న వాళ్ళమే మేము ఓటాల కొద్దీ గ్రూపుల లెక్క మూడు నెలలకు ముగ్గురం అనేది తిరుగుతాం సార్ మేము. పెద్ద వంట అయినా అంతే, చిన్న అంత అయినా అంతే.
మీకెన్ని నెలల బిల్లు రావాలమ్మా?
మాకు ఇప్పుడు లా టిఫిన్ బిల్లు రెండు నెలలు రావాలి, లంచ్ బిల్లుది ఎనిమిది తొమ్మిది వేలు అవి రావాలి. అవి టిఫిన్ బిల్లు అవి ఎప్పుడు వచ్చేది తెలియదు, దానికి మేమేం చేయలేమని కూడా అంటారు సార్. మరి మేము ఖాతాలు కట్టి ఖాతాలు తెచ్చి మేమేం చేసుకోవాలో చెప్పు సార్. ఇప్పుడు కోటలు
మీరెందుకోసం వచ్చిరమ్మా అసలు స్కూల్ కాడికి ఎందుకు వచ్చి ఈడ కూర్చున్నారు మీరంతా?
సార్ మేము వంట వండితే మాకు ఏ నెలది ఆ నెల పడాలి సారు, అంతే. ఏ నెలది ఆ నెల మాకు బిల్లు పడితేనే వంట చేస్తాం సార్. మాకు ఏ నెల
ఈ సమస్య అంతటి కారణం ఏమనుకుంటారమ్మా మీరు?
మాకు ఏ నెల ఆ నెల పడాలి సారు. రేట్లు ఉన్నాయి కూరగాయలకు, ఏ నెలకు ఆ నెల పడాలి. మాకు బిల్లు పడితేనే మేము వంట చేస్తాం సారు. బిల్లు పెంచాలి సారు మాకు.
అంటే ఈ విషయాన్ని మాకు గిట్టుబాటు అయితలేదని మీరు ఎప్పుడైనా అధికారుల దృష్టికి తీసుకెళ్ళిరా?
తీసుకెళ్ళలే సారు. తీసుక మేము మేమే వరినాం, మేము మేమే వడగొట్టినాం కానీ ఆడి తీసుకోలేదు సార్.
ఇంతకీ ఇలా మధ్యాహ్న భోజనం వంట చేసిరా చేయలేదా?
ఇలా చేయలేదు సారు, మాకు బిల్లు పెరగాలని చేయలేదు.
అయితే మీరు చేయకపోతే మీరు ఇంతకాలం వంట చేస్తే పిల్లలు ఇబ్బందులు పాలవుతారు కదా, అట్లా అనుకోలేదా మరి మీరు?
మేము రాకుండానే అది ఏదైంది తెలుస్తుందని మేము రాలేదు సార్ ఇవాళ.
ఇది పరిస్థితి. అయితే మనతో పాటు ఈ స్కూల్ హెడ్ మాస్టర్ కూడా ఉన్నారు. ఆయన అడిగి మరి వీళ్ళు ఎందుకు ఆందోళన వ్యక్తం చేస్తున్నారో కనుక్కుందాం. ఏం జరిగింది సార్ అసలు?
మొత్తం పిల్లలు తొంభై నాలుగు మంది పిల్లలు మా స్కూల్కు అటెండ్ అయ్యేది డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు మధ్యలో అటెండ్ అవుతారు. ఒక్కొక్క పిల్లవానికి గవర్నమెంట్ ధర ప్రకారం ఐదు రూపాయల నలభై ఐదు పైసలు, ఎగ్గు ధర వచ్చేసి ఐదు రూపాయలు. దాని ప్రకారం మేము బిల్లులు చేసి ఎంఆర్సీకి పంపడం జరుగుతుంది. వారికి గిట్టుబాటు ధర అవటం లేదు. అందులోటి క్యాస్ట్ వైజ్గా పిల్లలను క్యాస్ట్ వైజ్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ వైజ్గా బిల్లులు పెట్టమని ప్రతి మంత్ ఎగ్ బిల్లు వేరే అని పెట్టాను. మొత్తం నాలుగు బిల్లు, నాలుగు రకాల బిల్లులు ప్లస్ సీసీహెచ్ మొత్తం ఐదు రకాల బిల్లులు పడతాయి సార్. అవైనా ఇన్ టైంలో పడక వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారు. అది ఒకటి సీసీ మన వంట బిల్లు రెండు మూడు నెలలు కలిపి ఒకసారి, సీసీహెచ్ బిల్లు ఒకసారి, ఎగ్స్ బిల్లు ఒకసారి, అంటే రకరకాలుగా పడేసరికి వీళ్ళు ఆడ వాళ్ళు తెచ్చిన కాడ గిట్టుబాటు కట్టలేక ఇబ్బందులు పడి ఆందోళన చేయడం జరిగింది. వాళ్ళ బాధ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. వాళ్ళు వంట ఈరోజు వంట వంట వండుతారా అని అడిగినప్పుడు మేము క్లారిఫై వచ్చిన తర్వాతనే వండుతామంటే మా సొంత ఖర్చులతోటి పిల్లలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో సొంత ఖర్చులతోటి వంట నిర్వహించడం జరిగింది సార్. ఇది సార్.